స్వతంత్ర సమరయోధుడు, ఎంపీగా, ఎమ్మెల్యేగా సేవలందించిన పోరాట యోధుడు బొమ్మగాని ధర్మభిక్షం 1957లో ఏర్పాటు చేసిన గీతా పనివారాల సంఘం 68 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారోత్సవాల సందర్భంగా కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. 14 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ 22న హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో తలపెట్టిన కార్యక్రమానికి గ్రామీణ, మండల, పట్టణ, జిల్లా ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో గీతా పనివారు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఇటీవల రాష్ట్రంలో ప్రొబేషనరీ ఎక్సైజ్ శాఖ ద్వారా వచ్చిన ఆదాయంలో కొంతమేర కేటాయించిన ఎక్స్గ్రేషియా గీతా పనివాళ్లకు అందుతుందని సంబంధిత శాఖ మంత్రి కమిషనర్కు వినతి పత్రం సమర్పించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్ర నాయకులు బొలగాని సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ట్యాంకు బండుపై బొమ్మగాని ధర్మభిక్షం కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని డిమాండ్ చేశారు. గీతా కార్పొరేషన్ చైర్మన్ ను ప్రత్యక్ష విధానంలో ఎన్నుకోవాలని సూచించారు. ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి బొలగాని సత్యనారాయణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోదా శ్రీరాములు, జిల్లా అధ్యక్షులు చాపాల అంజయ్య, ప్రధాన కార్యదర్శి పబ్బా యాదయ్య, జిల్లా ఉపాధ్యక్షులు కల్లెం కృష్ణ, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఇమ్రాన్, బీసీ హక్కుల సాధన సమితి జిల్లా కార్యదర్శి ఏషాల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులకు, సూపరింటెండెంట్లకు మన సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని మనము అంచెలంచెలుగా రాష్ట్ర పక్షాన, రాష్ట్ర సంఘం పక్షాన్ని ఇచ్చాం. జిల్లాలో కూడా, జిల్లాలో ఆయా మండలాల కేంద్రాల్లో, తహసీల్ కార్యాలయాల్లో, మరి అదేవిధంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా తెలియజేసి మన హక్కుల తెలంగాణ రాష్ట్ర గీతా పని వాళ్ళ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన మెమోరాండం ఇచ్చాం. మొన్ననే ఎక్సైజ్ కమిషనర్ గారికి, మా ఎక్సైజ్ మంత్రి గారికి కూడా సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లాలలో మరి సమస్యలపైన ఆయా గ్రామాల్లో ఆయా సొసైటీలు ఎదుర్కొంటున్న సమస్యలపైన మరి ప్రధానంగా 13 కోట్ల బకాయి ఏదైతే ఎక్స్గ్రేషియా బకాయి ఉందో తక్షణమే విడుదల చేయాలని సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్ననే వైన్స్ల పేరు మీద కోట్లాది రూపాయలు రావడం జరిగింది. అందులో నుంచి 13 కోట్ల రూపాయలు పెద్ద సమస్య కాదు రేవంత్ రెడ్డి గారికి. దయచేసి రేవంత్ రెడ్డి గారు గీతా కార్మికులకు సంబంధించి సమస్యలు పెండింగ్లో ఉండకూడదు. తక్షణమే ఆ వైన్స్లో వచ్చినటువంటి 60 కోట్లు 70 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో నుంచి వెంటనే ఆ ఎక్స్గ్రేషియా రిలీజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర గీతా పని వాళ్ళ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా జీవో 560 ప్రకారం ప్రతి సొసైటీకి 10 ఎకరాల భూమి ఇవ్వాలని, మరి పెన్షన్ 2000 నుంచి 5000 వరకు పెంచాలని, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు భర్త చనిపోతే భార్యకు తక్షణమే పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి సొసైటీలో సహకార సంఘాల్లో ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, ఇవన్నీ అనేక డిమాండ్లతో కూడిన 14 డిమాండ్లతో ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. తక్షణమే పరిష్కారం చేసే దిశగా వారు పూనుకోవాలని, మరి మేము అలయన్స్ అనే కాకుండా మరి గతంలో ప్రభుత్వాలు చూసాం, ఎన్నో ప్రభుత్వాలు చూసాం. గీతా కార్మికులకు సంబంధించి ఏ ప్రభుత్వాలు వచ్చినా మరి ఈ లిక్కరు ఏది మన లిక్కరు సారా మీద సారా లేదు, కనిపించకుండా అయిపోయింది. ఈ బ్రాండీ విస్కీల మీద ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. తక్షణమే ఈ కళ్ళు గీతాకు సంబంధించి నీరా కేఫ్ను ఏర్పాటు చేయాలి. ఆయా సొసైటీలకు ఆ నీరా కేఫ్లో నీరా ద్వారా మరి ఉపాధి కల్పించే దిశగా ఇప్పుడున్న ప్రభుత్వం కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర గీతా పని వాళ్ళ సంఘం మరి డిమాండ్ చేస్తూ ఉన్నది. అన్ని జిల్లాల్లో మరి పెద్ద ఎత్తున రేపు 22వ తేదీన ఎక్స్క్రీషన్ ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున ఒక సదస్సు మన ఇక్కడ ప్రెస్
గీతా పరివార సంఘం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి ముఖ్యంగా మనం 15 రకాలకు సంబంధించినటువంటి గీతా కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఈరోజు పెద్ద ఎత్తున ఒక 200 మందిని తరలించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన గీతా కార్మికులు ప్రమాదవశాత్తు పడి చనిపోయి ఇప్పటికీ గత 15 సంవత్సరాలు అవుతున్నా కూడా 13 కోట్ల రూపాయల బకాయి ఈనాడు ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. వెంటనే 13 కోట్ల ఎక్స్గ్రేషియాను మంజూరు చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు గీతా కార్మికులు గ్రామ స్థాయిలో ప్రమాదవశాత్తు మరణిస్తున్నటువంటి పరిస్థితుల కుటుంబాలకు ఆ యొక్క పెన్షన్ను ఒక ఏజ్ పెన్షన్ కాక వయస్సు పైబడినటువంటి పెన్షన్గా గుర్తిస్తూ ఉన్నారు. అది కాకుండా గీతా కార్మికులకు వృత్తిరీత్యా పెన్షన్, వృత్తి పెన్షన్గా 5,000 రూపాయలు పెంచి ఇవ్వాలని మేము ప్రత్యేకంగా గీతా పనుల సంఘాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఈనాడు గీతా కార్మికుల కార్పొరేషన్ను ఏది వెనుకంజ ద్వారా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది, నామినేట్ పద్ధతి ద్వారా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి గీతా కార్మికుల కార్పొరేషన్ను గీతా కార్మికుల చైర్మన్ ద్వారానే నేరుగా ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నుకొని ఆ యొక్క కార్పొరేషన్కు 5,000 కోట్లు కేటాయించాలని ముఖ్యంగా గీతా పనుల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. గీతా కార్మికుల సంబంధించినటువంటి సొసైటీలకు, సహకార సంఘాలకు ఆర్థిక బ్యాంకుల ద్వారా లోన్ సౌకర్యం కూడా కావాలని కూడా మేము గీతా పనుల సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు వన పెంపకానికి, వృత్తి రక్షణ కొరకై వనాలు పెంచుకోవడానికి గీతా కార్మికులకు 567 జీవో ప్రకారం 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాల నుండి 10 ఎకరాలు రావాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల మీద ఈనాడు 15 రకాలకు సంబంధించిన సమస్యల మీద డిమాండ్ చేసి ఈరోజు మేము సమర్పించడం జరిగింది. వచ్చే భవిష్యత్తులో కూడా గీతా కార్మికులకు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము అలయన్స్లో ఉన్న ఈనాడు గీతా కార్మికులకు సంబంధించినటువంటి ఈ సొసైటీని స్థాపించినటువంటి కీర్తిశేషులు బొమ్మగారి ధర్మభిక్షం గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఈ యొక్క గీతా కార్మికుల సమస్యల మీద ఎప్పటికప్పుడు పోరాటాలు ఉద్యమాల ద్వారా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఎక్స్గ్రేషియాను తక్షణమే విడుదల.